డాక్టర్ బ్రహ్మారెడ్డి గారిని పిలుచుకోవడం జరిగింది. డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఈ రాష్ట్రంలో మీరు పుట్టక ముందు నుంచి, నాకు తెలిసి మీ తల్లిదండ్రులు, మీ అమ్మ మీ నాన్నల చిన్నప్పటి నుంచి ఈ తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది పిల్లల్ని ఒక సైంటిఫిక్గా సరైన ఆలోచన దిశకి, సమాజంలో అనేక రకాలైన ఆలోచనలు ఉంటాయి.
నేను అనగా నా శరీరము ప్లస్ నా మనసు, ఈ రెండు కలిస్తే నేను అవుతుంది. మనం మాట్లాడుతూ ఉంటాం కదా, నేను నేను అంటుంటాం చాలాసార్లు. ఏందా నేనంటే? Your body and your mind రెండు కలిపితే నేనవుతుంది. నీ మైండ్ కాన్షియస్గా లేకుండా ఉండి నేననే మాట వాడలేవు. నీ బాడీ లేకుండా మైండ్ విడిగా కూడా ఉండదు. శరీరం లేకుండా మనసు విడిగా ఉండదు. కంపల్సరీ శరీరం ఉండాల్సిందే. నిన్ను తెలివి తప్పేటట్టు మత్తు మంది ఇచ్చి పడుకోబెడితే నా అనే మాట వాడుతూ ఉంటాం. చాలా ఇంట్రెస్ట్ అయిన పదం అది మనకి. ఆ నా నేను వాడాలి అంటే నీ బాడీ మైండ్ రెండు ఉండాలి. ఇవి రెండు నీ సొంతం. నీ తనుల్లో నువ్వేం ఆలోచిస్తూ ఉంటావో ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరమే లేదు. నీవు ఆలోచించే వాటి మీద ఎవరి పెత్తనం కూడా లేదు, ఎవరి పెత్తనం కూడా లేదు. మనసులో ఆలోచించి అన్నీ బయట పెట్టినాం అనుకో, పెట్టం. పెడితే మనము బతకలేం, పక్కోడు బతకలేం. అట్లాంటి ఆలోచనలు వస్తుంటాయి మనకి. మనం మాట్లాడతాం, అక్కడ కూడా కొన్ని సమస్యలు ఉంటాయి, దానికి స్పెసిఫిక్గా ఉంటాయి. సామాజిక జీవితం అన్న కుటుంబం హెల్పలకు కూడా వస్తాం. అనేక మందితో మనకు సంబంధం వస్తుంది. బయటకు పోయినా మనకు బజార్లో ఉండే జనం ఉన్నారు, కొట్టులోకి వెళ్ళి కొనడానికి వెళ్ళాం, అమ్మేవాళ్ళు ఉన్నారు, సిటీ బస్ ఎక్కాం, డ్రైవర్ కండక్టర్ వచ్చారు. వీళ్ళందరూ సమాజంలో భాగం. ప్రొఫెషనల్ లైఫ్, వృత్తి జీవితం అంటే మనం బతకడం, ఆ పని సంపాదన ఇస్తుంది. ఆ సంపాదన లేకుండా వ్యక్తిగత జీవితం నడవదు, కుటుంబ జీవితం నడవదు, సామాజిక జీవితం నడవదు. ఆ సంపాదన కోసం చేసే పని వృత్తి జీవితం అంటారు.
కొంతమంది నా వృత్తిలో నేనేమి డబ్బులు ఆశించను అని అంటారు, కరెక్టే. దర్శకత్వం వహిస్తారు, గేమ్స్ ఆడతారు, రకరకాల అభిరుచులు ఉంటాయి మనిషికి. అవి లేని వాళ్ళు కూడా బోల్డంత మంది ఉంటారు. అందుకని అది అందరికీ ఉండదు. అభిరుచులకు సంబంధించిన జీవితం అందరికీ ఉండదు. ఉద్యమ జీవితం ఇంకా తక్కువ మందికి ఉంటుంది. అంటే మొత్తం సామాజిక సమస్యలు ఎదురైనప్పుడు వాటిని అందరి కోసము ఆ పరిష్కారంలో నేను కూడా పాల్గొంటా అన్నప్పుడే ఉద్యమ జీవితం స్టార్ట్ అయింది. నా బతుకు నేను బతుకుతానంటే మొదటి నాలుగే. ఎవరితో సంబంధం లేకుండా బతుకుతాను, అడవికి పోతానంటే నువ్వు ఒక్కడే మిగిలేవాడు. పులులు సింహాలు తినకపోతే నువ్వు ఒక్కడ ఉంటావు కొన్నాళ్ళకి. ఇంకొక మనిషిని జీవితంలోకి ఆహ్వానిస్తే కుటుంబం స్టార్ట్ అయింది. పెళ్ళి ఆహ్వానిస్తావా, కలిసి జీవిస్తారా, అది కాదు సమస్య కదా. ఇంకొక మనిషిని ఆహ్వానించిన అంటే కుటుంబ జీవితం స్టార్ట్ అయింది. కుటుంబ జీవితంలో కూడా కుటుంబ ఆకాంక్షలు ఉంటాయి, వృత్తి జీవితంలో వృత్తి జీవిత ఆకాంక్షలు ఉంటాయి. అన్ని జీవితాల్లో కూడా ఆకాంక్షలు అనేవి ఉంటాయి. అవి లెవెల్స్, 4 లెవెల్స్ ఉంటాయి. మొదటి లెవెల్ బతకాలైనా మగపిల్లలైనా చెప్తున్నా, బాగుంది అని ఒక మాట అనండి, మన అపశుభం ఏం పోదు. ఒకవేళ నిజంగా బాగలేకపోయినా కూడా బాగుందని అనండి. బాగలేకపోతే తినకాకండి, తక్కువ తిని తీసుకోండి. ఊరికే పెడతా ఉంటే తిండి చిన్నోళ్ళకి మాట మాట్లాడడానికి ఏం రోగం అంటే కరెక్టే కదా. బాగుందమ్మా భోజనం అని అంటే ఆ మహాతల్లి ఎంత ఆనందపడుతుందో. పైసా ఖర్చు లేదు మనకి మెచ్చుకోవడానికి, గుర్తింపిస్తున్నాం, we are giving recognition. ఒక మనిషి పరిచయం అయితే పేరు పెట్టి పలకరించడం గుర్తింపులో భాగం. ఏ పొడుగోడా, పొట్టోడా, లడ్డోడా పిలిచకూడదు, అట్లా పేరు పెట్టి పలకరించాలా. ఇక్కడున్న ఈ పిల్లలందరికీ ఒకరి పేర్లు ఒకరికి తెలుసా? చెప్పగలరా? ఇక్కడున్న 15 రోజులు పేర్లు పెట్టి పలకరించుకోవాలి. మీకు తెలిసిన నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తోనే గుడుగుడు వాడుకుంటూ ఉంటాం కాదు. సోషలైజేషన్ ప్రాసెస్ ఇది. ఇంతమంది పరిచయమైన ఎక్కడెక్కడి నుంచి వచ్చే పిల్లలు, ఈ పరిచయాలు శాశ్వతంగా ఉండాలి. అది స్నేహం అంటే. పేర్లు గుర్తుండాలి, పేరు పెట్టి పలకరించాలి. ఒక టీచర్ క్లాస్ రూమ్లో పిల్లలందరినీ పేర్లు పెట్టి పలకరిస్తే పిల్లలు సంతోషపడతారు, ఏడుస్తున్నారు.
ఒక డాక్టర్ దగ్గరికి వచ్చి రోగులందరినీ పేర్లు పెట్టి పలకరిస్తే ఆ డాక్టర్ ప్రాక్టీస్ పెరుగుద్దా పెరగదా? ఈ పెద్దలు వాళ్ళు చెప్పాలా? రెండో గుర్తింపు, ఇతరులు మాట్లాడేటప్పుడు ముందు వినాలి చెప్పేది. వినడం చేతగాని వాళ్లకు మాట్లాడటం రాదు. ఫండమెంటల్ సూత్రం అది. పుట్టుకతో చెవిటి వాళ్ళు, పుట్టుకతో మూగి వాళ్ళు అవుతారు. ఎక్కడైనా చూసుకోండి, వినడం రాకపోతే మాట్లాడటం రాదు. శ్రద్ధగా వినడం ఇంకా బాగా గుర్తించినట్టు. ఎదురు మాట్లాడుతుంటే బెల్లం కొట్టి రాయలు కట్టే ముఖం పెట్టుకుని వినడం కాదు. ఆ తర్వాత ఏమైంది ఇట్లా ఉత్సాహం చూపాలి, తలకాయ ఊపుతూ ఉండాలి, కళ్ళు తిప్పుతూ ఉండాలి, ముఖంలో ముఖం. ఇవన్నీ ఏం కష్టం లేని పనులు. మనిషి గుర్తింపును కోరుకుంటాడో ఏ మనిషి అయినా. సింపుల్, అది ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. నేను అందుకే అన్నాను, సోషల్ మీడియాలో లైకులు గుర్తింపులో భాగం. అడిగి మళ్ళీ లైకులు పెట్టించుకుని ఉన్నారు. ఏ పోస్టింగ్ పెడతారు లైకులు పెట్టలా, పెట్టకపోతే తిడతారు. వాటికి నెగిటివ్ కూడా ఉన్నాయి కూడా నాకు తెలుస్తున్నాను. ఒక మనిషికి మత్తిచ్చి ముక్కులో గొట్టమేసి బ్రహ్మాండమైన ఆహారం పెడితే నీకు నచ్చుద్దా? బ్రహ్మాండమైన ఆహారం తింటున్నట్టు నాకు తెలుస్తూ ఉన్నాను. నీకు నిద్రపుచ్చి ఏం గొప్పవాడండి ఈ మనిషి అని మెచ్చుకుంటే నీకేం తెలుస్తుంది? మనకి ఇష్టం ఉండదు. అది తెలుస్తూ ఉండాలి ఇదంతా మనకి. ఆ చివరి వస్తాయి మూడు సోర్సెస్. ఒకటి సహజమైన సమస్యలు. సహజమైన సమస్యలు ఎన్ని రకాలు రాసుకో. సహజమైన సమస్యలు పుట్టిన దగ్గర నుంచి మొదలైతే చచ్చిపోయేదాకా ఉంటాయి. ఆకలి సమస్య. ఆకలి అయింది తింటాం, ఆకలి తీరుతుంది, మళ్ళీ ఆకలి అవుతుంది. అట్లా ఎంతకాలం అని అడిగా నేను, బతికినంతకాలం ఆకలి ఉంటాడు. దప్పికవుతుంది, ఇది ఎంతకాలం? బతికినంతకాలం. ఇవి సహజమైన సమస్యలు. వీటికి ఆన్సర్ ఏంటంటే వీటిని తీరుస్తూ ఉండాలి. మళ్ళీ వస్తాయి, మళ్ళీ తీరుస్తూ ఉండాలి, మళ్ళీ వస్తాయి, మళ్ళీ తీరుస్తూ ఉండాలి. వాటికి ఆన్సర్ అంతే. సమస్యలు ప్రకృతి నుంచి వస్తాయి, మనమేం తీసుకురాము అవి. భూకంపాలు, వరదలు, తుఫాన్లు ఇవన్నీ ప్రకృతిలో నుంచి వస్తాయి.
ఇక మూడవ గ్రూపు ముఖ్యమైనది, సమస్యలను మనమే తీసుకొస్తాం. మనకి మనమే తెచ్చుకుంటాం, లేదా ఇతరులు మనకు తెచ్చిపెడతారు. మనుషుల వల్ల వచ్చే సమస్యలు, మనుషులు ఇతరులకి, ఇతరుల కంటే పక్క మనుషులకి సమస్యలు తెస్తారు, ప్రకృతికి సమస్యలు తెస్తారు, జంతుజాలాలకి సమస్యలు తెస్తారు, భూమికి, సముద్రాలకి, నదులకి అన్నిటికీ సమస్యలు తెస్తారు మనుషులు. మనుషులకు తెలివితేటలు పెరిగి ఇన్ని రకాల సమస్యలు తెచ్చి తెలివి వచ్చింది మనిషికి. పొగ తాగడం ఇది ప్రకృతి నుంచి వచ్చింది కాదుగా, సహజంగా ఉండేది కూడా కాదుగా, మనకు మనమే తెచ్చుకున్నాం. సారాయి తాగడం మనకు మనమే తెచ్చుకున్నాం. కల్తీలు తిని రోగాలు తెచ్చుకోవడం మనకు మనమే తెచ్చుకున్నాం. యుద్ధము మనం తెచ్చుకోవాలి, ఇంకొకటి తెచ్చాడు మనకి. కులము, పుట్టడమే కులంలో పుట్టాం, మన ప్రమేయమే లేదు, పుట్టగానే ముద్ర గుద్దినారు. గుద్దింది ఎవరంటే అమ్మనాయనలు గుద్దినారు ముందు, తర్వాత సమాజం గుద్దింది. మతము ఇది కూడా ఇతరుల నుంచి వచ్చింది. వాడి ఇంట్లో ఫ్రిడ్జ్లో ఆవు మాంసం ఉంది అని పేరు పెట్టి ఒక 50 మంది పైన చంపినారు. ఇది ఎవరు తెచ్చారు? మనుషులు ఇంకో మనిషికి తెచ్చారు. ఎందుకంటే ఆవు మాంసం అవునో కాదో ఎవరికి తెలియదు, ముందైతే సాగుకుంటారు. నా మనోభావం దెబ్బతిని నేను అరుస్తూ ఉంటారు కొంతమంది పెద్ద పెద్దగా. తెచ్చుకున్నాం. వాటికి స్పందించడం ఎవరు నేర్పించారు అనేది నేర్చుకున్నాం. నీకు నేర్పించినారు చుట్టూ అందరూ. అన్నీ మనం తెచ్చుకున్నాం. ఈ మనము తెచ్చుకున్న అనే భాగానికి మిగతా రెంటిల్లో కూడా కనెక్షన్లు ఉన్నాయి. ఆకలి సహజమైంది, ఓకే, అగ్రీడ్, ఒప్పుకున్నాం. కొంతమందికి ఆహారం ఎక్కువ దొరుకుతుంది, కొంతమందికి తక్కువ దొరుకుతుంది. ఇది ఎవరు తెచ్చిపెట్టారు? ఇది ఇతర మనుషులు తెచ్చిపెట్టారు. పుట్టడం అందరూ ఒకే రకంగా తల్లిదండ్రులకు పుట్టినప్పుడు ఒక బిడ్డ అడుక్కునే అమ్మాయి కింద ఎట్లా మారింది, ఇంకో బిడ్డకి కోట్ల రూపాయల ఆస్తి ఎట్లా వచ్చింది? ఇద్దరు ఒకే రకమైన పిల్లలైనప్పుడు ఒకరికి ఏమీ లేకుండా ఉండటము, ఒకరికి అపారమైన ఆస్తి రావడం మనం తెచ్చిపెట్టింది, మనుషులు తెచ్చిపెట్టారు. అంటే సహజమైన ఆకలి, సహజమైన దప్పిక లాంటి వాటిని కూడా ఇతర మనుషులు, మనం కానీ ఇతర మనుషులు కానీ ఆ ప్రాబ్లంని మాడిఫై చేస్తారు. కాబట్టి దాంట్లో కూడా మన భాగం ఉంది. ప్రకృతి సిద్ధమైన వాటిని కూడా కొన్నిటిని ముందే గుర్తుపట్టగలం. తుఫాను వచ్చేదాన్ని ముందే టోటల్గా మనుషులకున్న ప్రాబ్లమ్స్ 100కి 95 నుంచి 99 వంతులు మానవుల యొక్క ప్రమేయం ఉన్నది. నదులు కాలుష్యం కావడం మానవుల ప్రమేయం లేదా?
భూముల్లో ఉండే ఖనిజాలన్నీ అడ్డగోలుకు తవ్వి పారేయడం మానవుల ప్రమేయం లేదా? భూమిలోంచి బొగ్గునంతా బయటకు తీసి కాలు పెట్టి కాలుష్యం తయారు చేయడంలో మనుషుల ప్రమేయం లేదా?
ఉంది సార్.
అడవులన్నీ నరికి పారేసి వర్షాలు రాకుండా చేయడంలో మనుషుల ప్రమేయం లేదా?
ఉంది సార్.
ప్రకృతిని విధ్వంసం చేయడంలో మనిషి పాత్ర ఉందా లేదా?
ఉంది సార్.
అన్ని ప్రకృతి ఆటంతటికి తెచ్చిందంటారేంది? ఈరోజు భూమి వేడెక్కుతా ఉంది, దాని అంతటా ఎక్కుతుందా? మనం చేసిన ఎదో పనులకి ఎక్కిందా?
మనం చేసిన ఎదవ పనులకి ఎక్కింది సార్.
వనరులు, ప్రకృతి వనరులు పరిమితంగా ఉంటాయి భూమి మీద, ఖనిజాలు పరిమితంగా ఉంటాయి. తవ్వి తీస్తూ ఉంటే అయిపోతాయి. ఈ బొగ్గు కొన్నాళ్ళకి అయిపోద్ది. సమస్య ఉంది మరి పోరాటంలో. ఇందాక చెప్పే కదా, అది ఇంట్లో ఆవు మాంసం ఉందని పోరాటానికి వెళ్ళాడు. ముందు వాడు చేయాల్సిన పని ఏంది? వాడి ఇంట్లో ఉండేది ఆవు మాంసమో మేక మాంసం తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్నాక నువ్వు కావాలంటే పోవాలి ముందుకి. ఆ తెలుసుకున్న ఓపిక కూడా లేదు. సమస్య ఉంది అనుకున్న వాడే పోరాడతాడు. అందరూ ఈ రోజున పరిపాలించటం చేసే పని ఏంటంటే, సమస్య ఉన్నా లేకపోయినా ఉందని నమ్మిస్తారు జనాన్ని. అది వాళ్ళు చేసే పని. అక్కడి నుంచి పోరాటం పరిష్కారం అనేది మొదలవుతుంది. దానికి ఉద్యమాలు నిర్మిస్తారు ఉందనుకోని. అంటే నెగిటివ్ ఉద్యమాలు నిర్మించేటోళ్ళు కూడా ఉద్యమకారుల్లోకి వస్తారు. పాజిటివ్ వాళ్ళు, నెగిటివ్ వాళ్ళు ఇద్దరు. ఈ మూడు ప్రెమిసెస్ గురించిన బేసిక్స్ మనకు అర్థమైతే ఇప్పుడు మనం పాయింట్ దగ్గరికి వద్దాం. ఎట్లా వీటిని అప్లై చేసుకోవాలనే దానికి బ్రీఫ్గా స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకుని చెప్తాను. ఒక ప్రాబ్లం మీ ముందు పెడతా, దాన్ని ఎట్లా పరిష్కరించాలా?